శని కారణంగా దీపావళి తర్వాత ఈ రాశులకి లక్కే లక్కు, ప్రతిరోజు పండుగ అంటున్నారు జ్యోతిష నిపుణులు. 30 ఏళ్ల తర్వాత శనిదేవుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఇది కొన్ని రాశులపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని రాశుల వారికి అదృష్టం తలుపులు కూడా తెరుస్తుంది. ఇక దీపావళి తర్వాత శని సంచారం అనేక రాశుల జీవితాలను మార్చబోతుంది. శని ప్రస్తుతం తిరోగమనంలో ఉన్నాడు. అది నెమ్మదిగా కదులుతోంది. ఇప్పుడు కొన్ని రాశుల వారికి అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. ఏ ఏ రాశుల వారికి అదృష్టం వరిస్తుందో తెలుసుకోండి. 30 సంవత్సరాల తర్వాత శని కుంభరాశిలోకి వచ్చాడు. జూన్ నుండి నవంబర్ వరకు శని నేరుగా కుంభరాశిలోకి సంచరిస్తున్నాడు. శని ఈ స్థానం మార్పు కొన్ని రాశులపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. శని సంచారం కొన్ని రాశులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి. దీపావళి తర్వాత వృషభ రాశి వారికి పండగ సీజన్ ఉంటుంది. వృషభ రాశి వారు శనిగ్రహానికి కృతజ్ఞతలు తెలపాలి. ఎవరికి హాని తలపెట్టకుండా మీ పనిపై దృష్టి పెట్టండి. మీకు అకస్మాత్తుగా అనేక మంచి పనులు జరుగుతాయి. మిథున రాశి. శని మీ రాశి చక్రంలో 9వ స్థానంలో ఉన్నాడు. శని స్థానం మిథున రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అనేక విధాలుగా లాభాలు పొందే అవకాశం కూడా ఉంది. అదృష్టం కారణంగా మీరు నిదానంగా చేసే పనిలో పురోగతిని చూస్తారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి తిరోగమన మార్గం వరం. ఈ రాశి వారికి ముందుగానే ధనం అందే అవకాశం కూడా ఉంది. శని మీ రాశి నుండి వివాహ గృహంలో ఉంటారు. తద్వారా మీరు గతంలో పోగొట్టుకున్న డబ్బును తిరిగి కూడా పొందుతారు. మొత్తం మీద సమయం మీకు చాలా మంచిది. సంతోషంగా జీవించడానికి ఇది సరైన సమయం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.